శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానములో కార్తీక మాసం నాలుగవ సోమవారం కావడంతో స్వామివారికి వివిధ రకాల పండ్ల రసాలతో పంచామృత అభిషేకాలు నిర్వహించినట్లు ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయ అర్చకులు నాగ వెంకట పవన్ కుమార్లు తెలిపారు. సోమవారం భీమనవారిపేట మిల్క్ ప్రాజెక్ట్ ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో అభిషేకాల అనంతరం వారు మాట్లాడుతూ వేకువజాము నుండి స్వామివారికి వివిధ రకాల పండ్ల రసాలతో అభిషేకాలు నిర్వహించినట్లు తెలిపారు. కార్తీక మాసం నాలుగో సోమవారం కావడంతో భక్తులు పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకున్నారని అన్నారు. నిత్యం ప్రతిరోజు సాయంకాల ప్రదోషకాలంలో ఆకాశదీప కార్యక్రమం నిర్వహించబడుతుందన్నారు. స్వామివారికి నిత్యం కైంకర్యాలు, ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయన్నారు. ప్రతిరోజు ఒక్కో ద్రవ్యంతో స్వామివారికి అభిషేకాలు నిర్వహిస్తూ దాని యొక్క తాత్పర్యాన్ని భక్తులకు వివరించడం జరుగుతుందని వారు తెలిపారు. సుమారు 1000 మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామన్నారు. 29వ తారీఖు మాస శివరాత్రి సందర్భంగా అభిషేక కార్యక్రమాలు, సాయంకాలం ప్రదోషకాలంలో విభూతి అభిషేక అనంతరం సహస్ర దీపోత్సవం మరియు కోటి దీపోత్సవ కార్యక్రమం జరుగునని తెలిపారు. డిసెంబర్ 1వ తేదీన చండీ హోమం, స్వామివారికి మహాకుంభాభిషేకం అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించబడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమ నిర్వహణ ఆలయ కమిటీ వారి పరీక్షల్లో వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా క్యూ మార్గం గుండా స్వామివారి దర్శనానంతరం తీర్థప్రసాదాలు అందజేస్తామన్నారు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
నక్షత్రాణి లోకాతే శివం నోస్తు యువరాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ జాయత సుధాంద్రస్యాగ్నిశ్చ ప్రాణాద్వాయుర్యత్రాభివదనో ధాస్మే ధాతా ప్రస్తాస్యోధాసార లక్ష్మీర్గగామినీం శరణ్యం పుత్రపౌత్రధనం ధాన్యం అశ్వశ్రాజా విగోరథో ప్రయాణాం భవసి మాతా పుత్రాः నక్రోరోజమాత్సర్యో భో పుత్రాశుభావతిः భవంతి కృతపుణ్యానాం పుత్రాణాం శ్రీసూక్తమయే విష్ణుపదోనుకూలే పాదపద్మం మయి సన్నిధత్స్వ. మహాదేవ్యై చ విద్మహే విష్ణు పత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. సద్యో యాతం ప్రపద్యాం.
ఓం నమః శివాయ. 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 ఓం శివాయ. ఓం నమః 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 శివాయ.
నిత్యానందకరీ భయకరీ సౌందర్య రత్నాకరీ నిర్ధూతాఖిల పాపనాశనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాణేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. నానారత్న విచిత్ర భూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విలంబమాన విలసత్వక్షోచ కుంభాంతరీ కాశ్మీరాగరువాసితాంగరుచిరే కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. యోగ
గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మస్మై శ్రీ గురవే నమః. భక్తమాశ్రీ కూడా విజ్ఞప్తి. శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర పంచముఖాంజనేయ వారి సన్నిధానంలో కార్తీక మాసం సందర్భంగా నాలుగో సోమవారం అత్యంత వైభవంగా స్వామివారి ప్రాతకాలం నుంచి పంచామృతాభిషేక కార్యక్రమాలు కూడా వైభవంగా జరిగినాయి. అంతేకాకుండా స్వామివారికి ప్రాతకాలం నుంచి కూడా భక్తులు విశేషంగా దర్శించుకొని స్వామివారి యొక్క లీలా వైభవాన్ని తిలకించారు. అట్లాగే మాధ్యాహ్న సమయానికి విశేషంగా అన్నదాన కార్యక్రమం జరుగుతోంది. భక్తులంతా కూడా అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. అట్లాగే మన దేవాలయంలో రేపు శుక్రవారం నాడు మహాశివరాత్రి సందర్భంగా సాయంకాలం ప్రదోష కాలంలో సూర్యాస్త సమయానికి స్వామివారి విశేషంగా విభూతితో అభిషేక కార్యక్రమం జరుగుతుంది. అనంతరం సహస్ర దీపార్చన కార్యక్రమం జరుగుతుంది. అట్లాగే అమావాస్య నాడు స్వామివారి సన్నిధానంలో ప్రాతకాల పంచామృతాభిషేకం, అనంతరం అన్నాభిషేకం, అన్నాభిషేకానంతరం స్వామివారికి ప్రతి అమావాస్యకి మన దేవాలయం జరిగేటువంటి చండీ హోమ కార్యక్రమం జరుగుతుంది. హోమానంతరం భక్తులందరూ కూడా అన్నప్రసాదంగా ఏర్పాటు చేశాం. భక్తులంతా కూడా విరివిరిగా అన్నప్రసాదంలో పాల్గొని స్వామివారి యొక్క లీలాభిప్రాయం తిలకించి అన్నప్రసాదాన్ని స్వీకరించాలని కోరుతున్నాం. అట్లాగే మన దేవాలయంలో ఈ విధంగా అందరికీ అన్నదానానికి భక్తుల యొక్క సహకారాలతో ఆలయ దేవస్థానం వారి నిర్వహణలో ఈ కార్యక్రమాలను కూడా జరుగుతున్నాయి. కావున దేవస్థానంలో జరిగే అన్నదాన కార్యక్రమానికి మీరు యథాశక్తిగా వస్తురూపేణ ధనరూపేణ సహకరించి విశేషంగా అన్నదాన కార్యక్రమం పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ఇట్లా ఆలయ దేవాలయ ప్రధానర్చకుడిగా చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయకుడిగా నాగవెంకట మోహన్ కుమార్ సారథ్యంలో, అట్లాగే దేవస్థాన కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు కూడా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. భక్తులంతా కూడా స్వామివారిని తిలకించి వీక్షించి స్వామివారి అనుగ్రహాన్ని పాత్రలవుతున్నారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
Like, subscribe and press the bell icon for new updates.